టిడ్కో గృహాలను అర్హులైన పేదలందరికీ లబ్ధిదారులకు పంచకపోతే సిపిఎంగా భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తాం, అవసరమైతే ప్రజలను సమీకరించి ఆక్రమించుకుని పంపిణీ చేస్తామని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరించారు. నంద్యాల పట్టణంలో ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజా చైతన్య యాత్ర చివరి రోజు పాదయాత్రలో నందమూరి నగర్, వైఎస్ఆర్ నగర్ ప్రాంతాల్లోని వీధుల్లో ఎస్ఆర్బీసీ టిడ్కో గృహాలను పరిశీలిస్తూ పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఏ నాగరాజు, పార్టీ సీనియర్ నాయకులు తోటమద్దులు, సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు నరసింహ, మహమ్మద్ గౌస్ వెంకటలింగం, పట్టణ కమిటీ సభ్యులు మౌలాలి, వీరితో పాటు సిపిఎం కార్యకర్తలు సుబ్బారావు, బుజ్జి, ఆంజనేయులు, రానా, షఫీ, హరి, శ్రీనివాసులతో పాటు మరో ముప్పై మంది పాల్గొనడం జరిగింది. అనంతరం సిపిఎం నాయకులు మాట్లాడుతూ నంద్యాల పట్టణంలోని టిడ్కో గృహాలకు దాదాపు పదమూడు వేల మందికి పైగా అప్లై చేసుకున్నారని, గత టీడీపీ ప్రభుత్వ హయాం నుండి వైసీపీ ప్రభుత్వ హయాంలో కొంతమంది ఎనిమిది వేల మందికి పైగా లబ్ధిదారులు అర్హత కలిగిన వారికి ఇచ్చారని, అయితే మిగిలిన ఐదు వేలకు పైగా గృహాలు ఖాళీగా ఉన్నాయని, నిర్మాణ దశలో ఉన్నాయని, వాటి గురించి పట్టించుకునే నాదుడే కరువయ్యారని అన్నారు. టిడ్కో గృహాలలో చేరేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని, అయితే అక్కడ ఎలాంటి మౌలిక వసతులు లేకపోవడం వలన ప్రజలు అక్కడికి వెళ్లడం లేదని అన్నారు. ఇప్పటికే ఎస్ఆర్బీసీ టిడ్కో గృహాలలో అనేక సమస్యలతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని వాపోయారు. అనేక సమస్యలను ఎదుర్కొంటూ అక్కడ వెళ్లేందుకు ప్రజలు ఇష్టపడడం లేదని కుంటిసాకులు చెప్పడం సరైనది కాదని పేర్కొన్నారు. సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలని, లేకుంటే సిపిఎం పార్టీగా టిడ్కో గృహాలపై భవిష్యత్ కార్యాచరణ ఉంటుందని అన్నారు. ప్రజల్లో తిరుగుబాటు సంవత్సరం కాకముందే మొదలైందని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఇప్పుడు నెరవేరుస్తాం, అప్పుడు నెరవేరుస్తామని కాలం వెళ్లబుచ్చుతుందని, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోకపోతే ప్రజల తిరుగుబాటుతో కూటమి ప్రభుత్వానికి గుణపాఠం తప్పదని హెచ్చరించారు.
అది వేరే కథ, పిల్లం పిల్లలు ఉంటారు కాబట్టి ఆ మా పరిస్థితులు బాగాలేవు, అడవిలో ఉన్నట్టే ఉన్నాం మేము ఇప్పుడు.
ఆ. రేషన్ బియ్యం రావాలి సార్, అది కూడా రాదు.
మా ఆ వేసిన బియ్యం మాకు ఆ బియ్యం వాడు వచ్చి కనుక మీకు ఉత్త బియ్యం వేసేది, మీకు అవి వేసేది పెద్ద గొప్ప అంటాడు, బియ్యం వేసేస్తాడు. ఆ ఏదైనా బ్యాన్లు ఇస్తున్నారు, అలా ఇచ్చేది ఇయ్యరు, ఇయ్యనప్పుడు ఇయ్యకుండా ఉన్నాయా? గవర్నమెంట్ ఏం పంపిస్తుందో అవి ఇయ్యండి అని అంటే లే మీకు వేసేది బియ్యం, అవి వేసేది పెద్ద గొప్ప మీకు ఇదికి వచ్చి అంటున్నాడు. అది మా పరిస్థితి సార్. ఎట్లన్నా కానీ మాకు దయచేసి మాకు మేలు చేయండి, మీ తరఫున ఉంటేనే మేము బాగుపడాలా.
సిపిఎం పార్టీగా ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్థాయిల్లో ఉండే మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలను కలుసుకొని వాళ్ళు ఎదుర్కొన్న ప్రజా సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారం కోసం ప్రభుత్వంపై ఒత్తిడి చేసే కార్యక్రమాన్ని సిపిఎం పార్టీ చేపట్టింది. దాన్నే ప్రజా చైతన్య యాత్రల పేరుతోటి ఈ కార్యక్రమం చేపట్టాం. ఈ నెల ఎనిమిది నుంచి పదిహేడు దాకా అంటే ఈ రోజు చివరి రోజు. ఈ రోజు నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి టిడ్కో కాలనీలో మా పార్టీ ప్రతినిధి బృందం పర్యటించడం జరిగింది. టిడ్కో కాలనీ ఇక్కడ మనం గమనిస్తే ఒక అడవిలాగా ఉంది. వీళ్ళందరూ అడవిలో నివసిస్తున్నారనే ఒక సందేహం కలుగుతుంది చూస్తే. చుట్టూ ముళ్ళకంపలు ఉన్నాయి, పాములు పొదల మధ్య జీవిస్తూ ఉన్నారు. ఆ రకం మొదట మున్సిపల్ అధికారులు నేను కోరేదేమనంటే, ఈ ప్రజలు కూడా కోరుతూ ఉన్నారు, ఇప్పటికే ప్రజలతో మాట్లాడాం, ఈ ముళ్ళ పొదలను తొలగించండి, పాముల నుంచి ఇతర విష వీటి నుంచి కాపాడండి. ఆ తర్వాత మరొక ముఖ్యమైన సమస్య వాళ్ళు కోరుతుంది నీళ్ల సమస్య. ఈ ఒక్కొక్క బ్లాక్ లో పదహారు ఇళ్ళు ఉన్నాయి. అయితే ఈ బ్లాకుల్లో మూడు కుటుంబాలు నాలుగు కుటుంబాలకు మించి లేవు, ఎక్కువ భాగం ఖాళీ ఉన్నాయి. ఉండేది మూడు నాలుగు కుటుంబాలు, మూడు నాలుగు కుటుంబాలకు కూడా తగిన నీళ్లు అందించట్లేదు మున్సిపల్ అధికారులు. ఏమిటి కారణం ఏమనంటే మున్సిపల్ అధికారులు చెప్తున్నారు మేము సఫిషియెంట్ గా మేము పంపుతున్నాం, కానీ మీరే వృధా చేసుకోమని చెప్పేసి అంటున్నారట. వీళ్ళు అంటున్నారు రోజుకు రెండు గంటలు రోజు పెడతారు సార్, అది రోజు మార్చం వదులుతారు, ఉండే నాలుగు కుటుంబాలకు చాలడం లే, మొత్తం అన్ని ఇళ్ళు భర్తీ అయితే అసలు నీళ్ళకు యుద్ధం చేసుకోవాల్సి వస్తుందని చెప్తున్నారు. అట్లే ఈ ఇల్లు ఖాళీగా ఉండే ప్రధాన కారణం వాళ్ళు చెప్తున్నారంటే, ఇక్కడ చిన్నపిల్లలు చదువుకోనికి ఎలాంటి స్కూల్ వస్తలేదు, ఏమన్నా అనారోగ్యం చేస్తే చిన్నపాటి వైద్యాన్ని కూడా పట్టణంలోకి వెళ్ళాలి, చాలా పెద్ద ఖర్చు అవుతుంది. అందుకని చిన్నపిల్లలకు స్కూల్ గాని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం గాని ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతున్నారు. దాంతో పాటు ఇక్కడికి రాకముందు ఎక్కడెక్కడో ఉన్నారు టౌన్ లో, వాళ్ళ బియ్యం కార్డులు అక్కడ ఉన్నాయి, బియ్యం కావాలంటే మళ్ళీ ఆ కాలనీకి పోవాలా. వాళ్ళు కోరుతుంది ఇక్కడికే వ్యాన్ల ద్వారా బియ్యం ఇచ్చే పద్ధతి కూడా ఉంది కనుక ఈ కాలనీకి ఒకరికి అప్పచెప్పి వ్యాన్ ద్వారా ఇక్కడికే బియ్యం సరఫరా చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఇది శివారు టౌన్ కు మూలకు ఉంది కనుక అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వాళ్ళు దీన్ని కేంద్రంగా చేసుకుంటున్నారట. ఇక్కడ ఉండే వాళ్ళు భయపడుతున్న వాళ్ళ వల్ల తాగడము ఇతర అక్రమ కార్యకలాపాలకు కేంద్రంగా మారుతుంది. అందుకని ఒక పోలీసు నిఘా పోలీసు నిఘా ఉండాలి. మేము సిపిఎం పార్టీ కోరుతున్నాం, ఒక అవుట్ పోస్ట్ ఇక్కడ ఏర్పాటు చేయండి, ప్రజలకు భద్రత కల్పించండి. చాలా ఖర్చు పెట్టి ప్రభుత్వం బిల్డింగ్ కట్టింది, కానీ ఆ డబ్బులు వృధా అవుతున్నాయి. ఇంకా టిడ్కో ఇల్లు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో మొత్తం లబ్ధిదారులందరికీ టిడ్కో ఇల్లు కేటాయించాలి. ఇప్పటికే కొంతమంది బాడవలుకున్నారు, వేరే గత్యంతరం లేక బాడవలకు ఉండే వాళ్లకు వాళ్ళకి ఇచ్చేసేయండి ఇల్లు. ఇంతటి కష్టకాలంలో ఉండే వాళ్ళకి అంతకంటే మించిన పేదరికం ఏముంటది? ప్రభుత్వం కట్టిందే పేదవాళ్ళ కొరకు కదా. అందుకని టిడ్కో ఇల్లు అందరు లబ్ధిదారులకు ఇచ్చేయాలి. టిడ్కో ఇల్లు మౌలిక సౌకర్యాలు అభివృద్ధి చేయాలి, నీళ్లు, ఇతర మౌలిక వస్తువులు, పర్యావరణం పరిశుభ్రం దీన్ని చేయాలని చెప్పేసి ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు. మేము మున్సిపల్ అధికారులను, ముఖ్యంగా జిల్లా యంత్రాంగాన్ని, జిల్లా కలెక్టర్ గారిని, ప్రభుత్వాన్ని, ఇక్కడ మంత్రి గారు ఫరూక్ గారు వారు సౌమ్యులు, వారు కూడా ఇక్కడ దీన్ని పరిశీలించి వాటిని పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం.
ఉండడానికి, తాగడానికి నీళ్లు, వాడుకోవడానికి నీళ్లు తప్ప మరొకటి కాదు. ఇక్కడ పాములు అంతగా తిరుగుతున్నాయి. పొరపాటున రాత్రి ఒకరిని కుడితే చచ్చిపోవడం తప్ప ఇంకోటి లేదు.
వీటికి దగ్గరలో యూపీహెచ్సి ఉంది. యూపీహెచ్సి టైమింగ్ ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదుకి అయిపోద్ది. ఇక్కడ ఏమైనా జరిగితే జనరల్ హాస్పిటల్ పోవాలా, నాలుగు కిలోమీటర్లు పోవాలి. ఇక్కడ ఆటో ఉండదు, ఏం దొరకదు. కాబట్టి ఇవన్నీ ఇబ్బందులు కాబట్టి primary health centre, urban primary health centre పేరు మీద ఒకటి పెట్టాలా. అట్లే ఆ బియ్యము ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలన్నింటిని పరిష్కారం చేయాలా. ఈ అశుభ్రంగా ఉన్నటువంటి చెట్లు అన్నింటిని కూడా మున్సిపల్ వర్కర్ ద్వారా అన్ని అన్ని క్లీన్ చేయించాలి. చెత్తబండి కూడా ఆ పద్ధతుల్లో వస్తే ఈ ప్రాంతం ఆ, చూడనీకి బాగుంటది, ఈ విష పురుగుల యొక్క బారి నుండి కాపాడినట్లు ఉంటది. కాబట్టి ఆ పద్ధతుల్లో ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. ఈ విషయాల్ని మేము మాస్ రిప్రజెంటేషన్ పేరు మీద వీళ్ళందరినీ రేపు సోమవారం మున్సిపల్ కమిషనర్ని, సంబంధిత అధికారులను కలిసి ఈ సమస్యలన్నీ వాళ్ళ దృష్టికి తీసుకురావాలని చెప్పి మేము భావిస్తున్నాం.
ఇప్పటికైనా కానీ ఇక్కడ అధికారులు స్పందించి సమస్యలను పరిష్కారం చేసే దిశగా ఉండాలని చెప్పేసి ప్రజలందరూ కోరుతున్నారు. కాబట్టి ఏదైతే ప్రభుత్వము ఎన్నికల ముందు ప్రజల శ్రేయస్సే ముఖ్యమని చెప్పేసి చెప్తుందో ఆ సమస్యలను పరిష్కారం చేసి ప్రజల శ్రేయస్సు, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పేసి కోరుతున్నాము.